pawan kalyan ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టడం రాష్ట్ర ప్రజలు చేసుకున్న అదృష్టమన్నారు మాజీ ఎమ్మెల్యే వర్మ. ప్రజలు నమ్మకంతో కూటమికి భారీ మెజార్టీ కట్టబెట్టారని, ఆ నమ్మకాన్ని వమ్ము కానివ్వకుండా పవన్ కళ్యాణ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తారన్నారు.
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, మరి అదేవిధంగా రూరల్ డెవలప్మెంటు, పంచాయతీరాజు, మరి ఎన్విరాన్మెంట్, ఫారెస్టు వీటిలన్నిటికీ సంబంధించిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఛార్జ్ తీసుకోవడం ఈ రాష్ట్ర ప్రజల యొక్క అదృష్టం. ఈ సబ్జెక్టులు ఆయనకు ఉండవని చెప్పి నేను తెలియజేస్తున్నా. 10 ఏళ్ళ నుంచి పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నిస్తూ ఉన్నారు ప్రభుత్వాల్ని. ఈ రాష్ట్ర మహిళలకి గుక్కుడు మంచినీళ్ళు ఇవ్వాలి, గ్రామాలు అభివృద్ధి చేయాలి, పంచాయతీలు అభివృద్ధి చేయాలని ఆయన చాలా ప్లాట్ఫామ్ మీద ప్రశ్నిస్తూ ఉన్నారు. వైసీపీని నిలదీశారు పంచాయతీలో ఉన్న నిధులు దోపిడీ చేస్తే. ఈవేళ కనెక్టెడ్ సబ్జెక్ట్స్ అన్నీ కూడా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి రావడం ఈ రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా ఆడపడుచుల యొక్క అదృష్టం అని ఏదైతే నమ్మకంతో, ఒక నమ్మకంతో ఒక్కసారి ప్రతి ఓటు చీలకుండా మరి ఏదైతే నినాదం ఇచ్చారో ఆ నమ్మకంతో ప్రజలు పట్టం కట్టారు. ఈవేళ భారీ మెజార్టీ ఇచ్చారు. ఆ మెజార్టీ తగ్గట్టు కూడా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు.